ముందుగా కడాయిలో 2 గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక 6 ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న అర కేజీ మటన్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత 4 టమాటాలు, చిన్న అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పేస్ట్ ని ఇప్పుడు ఈ మటన్లో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే ఇందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 5 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మటన్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.